చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, ఒక పక్క చంద్రబాబు నాయుడు. ఎవరి పథకాలు బాగున్నాయి, మీకేమందిని?
మాకు జగన్ కాడ అన్ని బాగానే వచ్చిందన్న.
ఓకే.
అన్ని పథకాలు బాగానే ఉన్నాయి. పె- పెన్షన్లు, మళ్ళీ డోక్రాలు, దాని తర్వాత ఏమో ప- అమ్మ ఒడి, అన్ని బాగానే వచ్చినాయి.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు జనసేనలో చంద్రబాబు నాయుడు గారు నిలబడుతున్నారంట.
ఓకే.
వాళ్ళు వచ్చాక ఏమవుతుందో తెలీదు.
ఓకే.
ఇంకా ఏం తెలియలేదు ఇంకా ఏదైనా.
ఓకే. మరి ఏలూరు నియోజకవర్గం చూసుకుంటే ఇద్దరు ఉన్నారు, బడేటి చంటి గారు ఒకళ్ళు, ఇంకొకళ్ళు ఆళ్ళ నాని గారు.
పెన్స్
ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు?
ఆళ్ళ నాన్నగారు వస్తేనే బాగుంటుంది అనుకుంటాం.
ఓకే ఓకే. మరి మీకు సంక్షేమం ప్రకారం ఏమేమి అందినాయి, ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం వల్ల మాకు వచ్చింది పెన్షన్ వచ్చింది, మూడు వేలు పెన్షన్ చేశారు.
ఓకే.
మా అమ్మగారు చచ్చిపోతే లక్ష రూపాయలు నాకు బ్ర- వివ- వివరణ ఇచ్చారు.
ఓకే.
దాని తర్వాత ఏమో అమ్మ ఒడి వేశారు పిల్లలకి.
ఓకే.
అన్ని రేషన్ బియ్యాలు అన్ని బాగానే ఇచ్చారు.
ఓకే.
అన్ని బాగానే ఉంది ఈ సా- ఈ ప్రభుత్వం వల్ల.
ఓకే. మరి చూసుకున్నట్లయితే నెక్స్ట్ మేనిఫెస్టోలో ఏం చెప్తున్నారంటే వీళ్ళు మళ్ళీ గెలిస్తే ఆడవారికి బస్సు ప్రయాణం ఫ్రీ అంటున్నారు, గ్యాస్ బండ్లు ఫ్రీ అంటున్నారు ఒక మూడు వరకు సంవత్సరం మీద.
ఉమ్. ఆ. ఉమ్.
ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఎవరు వస్తే బాగుంటుంది అంటారు మళ్ళీ?
ఇవి అన్ని జగన్ వస్తేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు కూడా.
ఓకే ఓకే. సో ఫైనల్గా చూసుకుంటే మనకున్న రెండు గుర్తులు, ఒకటి సైకిల్, ఒకటి ఫ్యాను, ఏదొస్తే బాగుంటుంది అంటారు?
ఫ్యాను. రెండు గుర్తులు ఫ్యాన్ రావాలి.
ఓకే ఓకే. నా తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఏపీ రాష్ట్రానికి మే పదమూడు తర్వాత జరిగే ఎన్నికల తర్వాత ఎవరు అంటే ఒక ముక్కలో ఏం చెప్తారు?
ఒక్క ముక్కలో అయితే జగనే.
ఓకే ఓకే. అట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతున్నాయి. ఈసారి ఎలా ఉండబోతుంది? ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అయ్యిద్ది అంటారా, మార్పు ఏమైనా కోరుకుంటున్నారా ఏపీ ప్రజలు?
ఆ, ఉన్న గవర్నమెంట్ కంటిన్యూ అవుతుందండి.
ఈ యొక్క నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది సార్?
ఆ, ఈ నేను గెలుస్తారండి.
ఓకే. ఒక పక్క ఎవరు సార్?
నాని గెలుస్తాడు, నాని గెలుస్తాడు.
ఓకే సార్, మరి ఒక చూసుకుంటే సంక్షేమం అభివృద్ధి జగన్ గారి ఎజెండా అంటున్నారు, మరి ఇటు పక్క చూసుకుంటే ఉద్యోగ కల్పన ఎజెండా అంటున్నారు.
అన్నీ బాగున్నాయండి. కూలి కూలీ రేట్లు పెరిగినాయి కానీ ఈ పప్పులు ఉప్పులు అన్నీ యావరేజ్ అన్నీ బాగున్నాయి.
ఓకే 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 ఓకే.
కూలి పెరిగింది అంతే. తాగమని చెప్పట్లా, వెళ్ళి వెళ్ళి తాగండి రెండు వందల యాభై పెట్టి తాగమని చెప్పాడా?
ఓకే
ఇంటికి ఇంటికి తాగమన్నాడా?
ఓకే ఓకే.
తాగమంటలేదు కదా. ఏమండి, విద్య విద్య వైద్యం బాగుందండి.
కొంత విశ్లేషణ దీనిపైన. ఓకే.
ఏమండి, అది విషయం.
ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే నూట డెబ్బై స్థానాలు నావే అంటున్నారు జగన్ గారు. ఉమ్మడి పొత్తు ప్రభావం ఏమైనా ఉండొచ్చు అంటారు ఇటు పక్కన?
ఉంటుందండి, ఉంటుంది కానీ అంత నూట డెబ్బై ఐదు రావలే కానీ వంద నూట పది అలా వస్తాయి అనుకోండి.
ఓకే ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే ఒక పక్క షర్మిల గారు కాంగ్రెస్లో ఉండి వ్యతిరేకించడం జరుగుతుంది.
అది
మరి ఈ పరిణామాల్ని ఎలా చూడాలి సార్? అంటే కొన్ని కేసులు కూడా ఉండటం జరిగింది.
అదంతా గాలి గాలి వాతావరణం అండి, ఏం పడవు, ఓట్లేం పడవు.
ఓకే
ఊరినే చేస్తున్నారు కానీ ఏ ఓటింగ్ ఏమి ఉండదు.
ఓకే. మరి గత మూడు రోజులుగా జరుగుతున్న ఈ శాశ్వత భూ హక్కు గురించి ఏమన్నా వివరణ ఇవ్వగలరా?
ఆ బుక్ భూ హక్కు ఏంటంటే ఏదైనా ఆక్రమించుకుంటారు చూడండి పొలాలు, వాళ్ళ పొలాలకి సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే అవి దా- అవి పెడతారు, గవర్నమెంట్ ఉంచుకుంటుంది.
ఓకే ఓకే
కానీ మన సొంత ఆస్తి ఏం తీసుకోవద్దు.
ఓకే.
మేము ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం, మా కాగితాలు మాకు ఇచ్చారు, ఇవన్నీ ఉట్టి మాటలు.
ఆహాహా, ఓకే okay.
అది central government పెట్టాడు యాక్ట్, కానీ వద్దని చెప్పి స్టేట్ వాళ్ళు ఆపుతున్నారు.
Okay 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 ఓకే.
దానికి రెడీ. అది చెప్పండి, అడగండి, మేము చెప్తాం.
సో మరి సో సార్ ఒక పక్క చూసుకుంటేనేమో విద్యార్థులు కానీ యువత కానీ నిరుద్యోగులు ఈసారి ఎటువైపు ఉన్నారు?
నిరుద్యోగులు అనేది కామన్ అండి. అది ఇప్పుడు వంద పోస్టులు వంద పోస్టులు రిటైర్మెంట్ రిటైర్డ్ అయ్యారు అనుకోండి, వంద ఫిలప్ అవ్వండి.
Okay
ఇప్పుడు ఇప్పుడున్న దీని టెక్నాలజీ ప్రకారంగా వంద పోస్టులు రిటైర్డ్ అయిపోయారు అనుకోండి, పర్మనెంట్ ఎంప్లాయీస్ వంద పూర్తి పూర్తి చేసుకుంటే కుదరదండి.
ఓకే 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 ఓకే
వేస్తే పది వేస్తారు అంతే. మేము ఉండేది బాకీపేట అండి, ముగ్గురే పిల్లలు ఉన్నారు.
ఓకే
మెగా డిఎస్సి అన్నారు చూడండి, ముగ్గురు పిల్లలు ఒక టీచర్ ఉన్నాడండి ఇక్కడ.
ఓకే
లక్ష ఇరవై ఇస్తున్నారు జీతం ఆయనకి, మూడు వేల ఐదు జీతం ఆ అమ్మాయికి, అక్కడ పనిచేసే అమ్మాయికి ఎంత లాసు ఏమండి?
okay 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 okay
ఉద్యోగాలు వేస్తారు, అక్కడ పిల్లలు ఉండాలి అక్కడ పిల్లలు.
okay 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 okay
mega DSC ఆరు వేల ఒక్క వంద పోస్టులు తీసి పెట్టాడు ఇప్పుడు లైన్లో. అయ్యేటట్టే టైట్ ఇక్కడ. అలాగే పెన్షన్ మూడు వేలు ఇస్తున్నాడు కదా, వికలాంగులు కావాలంటున్నాడు, యాభై సంవత్సరాలు దాటినోడికి ఇస్తాడంటున్నాడు, డబుల్ అవుద్ది ఇది.
ఓకే ఓకే
అంటే కోటి ముప్పై లక్షల మందికి ఇవ్వాలి, అరవై ఆరు లక్షల మందికి ఇస్తుంటేనే government వాళ్ళకి జీతాలు లేవు ఇక్కడ.
okay okay ఓకే ఓకే okay okay ఓకే
ఇంకా ఎక్కడ తీసుకొస్తాడైనా, ఎక్కడ తీసుకొస్తాడండి? మూడు వేలు నిరుద్యోగులకి ఇస్తానంటున్నాడు, పదిహేను వందలు ఏదో ఆడవాళ్ళకి ఇస్తానంటున్నాడు. ఎక్కడ తీసుకొస్తాడు డబ్బులైనా చెప్పండి, చెప్పండి.
okay okay సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ఏపీ వ్యాప్తంగా ఎలక్షన్స్ తర్వాత ఎలా ఉండబోతుంది సార్?
అదే
ఏ ప్రభుత్వం వస్తుంది?
ఏం ఉండదండి, కా మామూలుగా జరుగుతుంది, జరిగే జరుగుతూ ఉంటాయి, డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మా శాటవరం నుంచి బ్రేకే అవసరం ఇక్కడికి వచ్చేస్తున్నాం మేము. రోడ్లు వేస్తున్నారు, ఏం కాదు.
ఓకే ఓకే
నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఏలూరులో.
ఓకే
ఏమండి తెలియట్లేదు అది.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. పది రోజుల వ్యవధి మటుకే ఉంది.
హ్మ్.
ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది? ఒక పక్క బడేటి చంటి గారు ఉన్నారు, ఒక పక్క ఆళ్ళ నాని గారు ఉన్నారు.
హ్మ్.
ఈసారి ఏదైనా సమస్య వస్తే ఏ నాయకుడు మీకు అత్యంత చేరువలో ఉంటారు?
ఇప్పుడు చేసింది బానే ఉందండి.
ఓకే, మరి గత ఐదు సంవత్సరాలు చూశారు, ఈ ఐదు సంవత్సరాలు చూశారు.
ఐదు సంవత్సరాల నుండి కూడా బానే ఉందండి. అంతకుముందంటే లేదు గానీ అంత ఇదిగా, ఇప్పుడు కొద్దిగా పర్లేదండి.
ఓకే, మరి ఈ సంక్షేమ పథకాల్లో ఏమనుకున్నారు, ఎంతవరకు బాగుంది?
అన్నీ మా మనవరాళ్ళకే గానీ, నాకే గానీ, నలభై సంవత్సరాలే గానీ అన్నీ వచ్చినాయండి.
ఓకే, మరి ఇంకా ఎలా ఉంటే బాగుంటుంది అంటారు ఇంకా?
ఇలాగుంటేనే బావుంటదండి.
ఓకే, ఒక పక్క ఈయన చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారేమో అభివృద్ధి ఉద్యోగ కల్పన బాధ్యత అంటున్నారు, సంక్షేమ పెద్దపీట అని ఆయన అంటున్నారు జగన్ గారు.
అంటున్నారు. అంటున్నారండి. కానీ ఏంటంటే ముందు జరిగింది మనం చెప్పలేం.
ఓకే
అది. ఇప్పుడు జరిగింది మట్టుకు వాస్తవానికి బావుంది.
ఓకే, మరి ఏపీ ప్రజలు ఈసారి ఎటువైపు ఉన్నారంటారు?
మనకంటే మనం చెప్పేదేంటంటే మనం జగన్ గారి వైపే ఉన్నట్టు లెక్క.
ఓకే, ఒక పక్క చూసుకుంటే మనకి నూట డెబ్బై స్థానాలు అంటున్నారు, ఎన్ని రావచ్చు ఒకవేళ వస్తే ఆయనకి?
ఆ! చెప్పలేమండి మనం.
ఓకే, మనకున్నాయి ప్రథమంగా రెండు గుర్తులండి.
దానికి గ్యారంటీ చెప్పలేం కదా! ఇప్పుడు ఇప్పుడున్నది ఈయన ఎక్కిన తర్వాత ఈ సంస్థలన్నీ బాగున్నాయండి.
ఓకే ఓకే, మరి చూసుకుంటే రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
అది.
ఏది తర్వాత ఎలక్షన్స్ తర్వాత హవా చాటబోతుందంటే?
ఆ! అంటే మనం చెప్పలేమండి అప్పటికి.
ఓకే ఓకే, సో ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉంది?
అది. ఇప్పుడున్నది చాలా బాగుందండి.
ఓకే, నెక్స్ట్ మేనిఫెస్టోలో ఇంతకంటే పెంచిస్తాం అంటున్నారు.
అనుకున్నా.
ఈసారి ఏపీ ప్రజలు వేరే ప్రభుత్వానికి అవకాశం ఇస్తారంటారా?
ఏం చెప్పలేమండి అది.
ఓకే, నెక్స్ట్ సీఎం ఎవరంటే ఒక మాటలో?
హ్మ్. ఎవరి ఎవరిష్టం వాళ్ళదే కదండీ. మనం అంటానికి కూడా చెప్పలేం.
సీఎం ఎవరంటే ఒక మాటలో?
<laughs> చెప్పలేమండి అది కూడా.
ఓకే ఓకే
మీరు అంత బలంగా అంటే మేము చెప్పలేం కదండి.
ఎన్నికలు ఈసారి ఏపీ వ్యాప్తంగా ఎలా ఉండబోతున్నాయి? అసలు ఈ నియోజకవర్గ పరిస్థితులు ఏంటి? ఇక్కడ ఎవరెవరు హేమహేమీలు?
ఇప్పుడు రాబోయే ఎలక్షన్ అయితే మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత మెజార్టీతో గెలుపొందుతారండి.
ఓకే
ఆయన పాలన బాగుంది, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు బాగున్నాయి, ఆయన పేదలకు లబ్ధి చేకూరుస్తున్నారు.
ఓకే ఓకే
మా నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం.
ఓకే
దెందులూరు నియోజకవర్గం అబ్బయ్య చౌదరి గారి పాలన చాలా బాగుంది.
ఓకే
ఆయన పాలనలోని ముప్పై ఐదు వేల మెజార్టీ కింద కంపల్సరీ గెలుస్తాడు ఆయన.
ఓకే అన్న, మరి ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమమే మా ప్రథమ ఎజెండా అని వీళ్ళు అంటున్నారు, ఒక పక్క ఉద్యోగ కల్పనతో కూడిన అభివృద్ధి అని చంద్రబాబు గారు అంటున్నారు.
అదేండి మా
ఈసారి ఎలా ఉండబోతుంది?
ఉద్యోగం అనేది పరిశ్రమలు రావాలి కదండి. చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కావాలి. పరిశ్రమలు తీసుకొస్తున్నారు కదండి. రాబోయే రాష్ట్ర కాబోయే రాజధాని లేదు, అది కట్టిన తర్వాతే కదా ఏ పరిశ్రమలైనా వచ్చేది. జగన్మోహన్ రెడ్డి మూడు పరిశ్రమలు చెప్పాడు, ఇది మూడు రాజధానులు చెప్పాడు.
ఓకే
మూడు పరి రాజధానులు ఏం చెప్పాడండి? ప అన్ని ప్రాంతాల వారు అభివృద్ధి చెందాలనే కదా చెప్పిందండి.
ఓకే అన్న, మరి ఫైనల్గా చూసుకుంటే ఒక పక్క నూట డెబ్బై స్థానాలు నావే అని ఇప్పటికీ అంటున్నారు వీళ్ళు, సుమారు ఎన్ని రావచ్చు అన్న?
అదండి. నూట నూట డెబ్బై ఐదు స్థానాలు అనేది సుమారుగా అనేది నూట డెబ్బై ఐదుకి ఎక్కడ రావండి, అది పొరపాటు.
ఓకే
మ్యాక్సిమం నూట యాభై సీట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చు.
ఓకే అన్న, ఫైనల్గా చూసుకుంటే రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్, ఏది హవా చాటబోతుంది నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత అంటే ఒక ముక్కలో?
అదే ఫ్యాన్ గుర్తు హవా వస్తుందండి
Okay okay next C M A P కంటే?
జగన్మోహన్ రెడ్డి.
ఓకే.